Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇప్పటికే రైతు భరోసా ద్వారా లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు. మరి రైతు భరోసా ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా మనకు రైతు భరోసా ద్వారా మనకు ఇప్పటి వరకు కూడా 4 ఎకరాల వరకు డబ్బులు విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక 5 ఎకరాలు, 6 ఎకరాలు, ఇలా 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని విడుదల చేస్తుంది. దీనికి సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే జారీ చేస్తుందన్నమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే రైతులంతా కూడా ఈ రైతు భరోసా డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఇక తొలి నుంచి కూడా ఇలాగే మనకు రైతు భరోసా అనేది చాలా గందరగోళంగా ప్రభుత్వం అయితే మనకు పంపిణీ అయితే చేయట్లేదు అనమాట. ఈ విధంగా మనకు ఈ యొక్క రైతు భరోసా అనేది జమ కానున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చు. ఇక రైతులందరికీ కూడా రైతు భరోసా ద్వారా ఇప్పటి వరకు కూడా మనకు 4 ఎకరాల వరకు పూర్తి స్థాయిలో డబ్బులు వేశామని, ఇక 5 ఎకరాల వారికి, 6 ఎకరాల వారికి, 7 ఎకరాల వారికి కూడా ఈ నెల చివరిలోపు డబ్బులను విడుదల చేసేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్పి కూడా ఇక్కడ మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటికే రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి ఈ రోజు నుంచి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏంటి, ఎవరు డబ్బులు తీసుకోవచ్చు, ఎవరికి డబ్బులు తీసుకోలేరనే విషయాలన్నీ కూడా మనకు డబ్బులనైతే ఏ విధంగా వేయబోతుందనే విషయాన్ని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా గుర్తించి ఈ విధంగా చేసుకోవాలని చెప్పి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే మనకు తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ కూడా చేసుకుని వీడియోని అయితే చూడండి. మీకు మరింత సమాచారాన్ని నేను అందిస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. గతంలో రైతు బంధు కింద 10,000 రూపాయలు ఇస్తుంటే ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం 12,000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటికే మనకు దాదాపు ఈ యొక్క రైతు భరోసా ద్వారా 4 ఎకరాలకు పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేసి మరి 5 ఎకరాలకు రైతు భరోసా సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ ఒక తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే రైతులకు డబ్బులు వేయాల్సిందంటే మార్చి లోపే తప్పకుండా రైతులకు డబ్బులు వేస్తామని చెప్పిన అనేక కారణాల వల్ల మనకు డబ్బులు అయితే వేయలేకపోయింది. ఇక ఎట్టకేలకు ఎట్టకేలకు ఇప్పుడు మనకు రైతు భరోసాకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పి మన తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ యొక్క రైతు భరోసా సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని మనకు 10 ఎకరాల వరకు కూడా విడుదల చేయడానికి మన ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. మరి ఖచ్చితంగా ఈ రోజు నుంచి 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు ఉన్న వారికి, తర్వాత 5 ఎకరాల పైన 6 ఎకరాల లోపు ఉన్న వారికి, ఇలా మనకు ఎకరానికి రోజుకు ఒక ఎకరానికి పెంచుకుంటూ కూడా రైతు భరోసా సాయాన్ని తప్పకుండా జమ చేస్తామని చెప్పి మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి రైతులందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది మంచి అవకాశం అనే చెప్తాను. తప్పకుండా మీరు ప్రతి రైతు కూడా ఇప్పటికే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి వారికి అయితే మళ్ళీ కూడా, అంటే గత ప్రభుత్వం నుంచి రైతు బంధు పొందుతున్న వారికి అయితే ఇబ్బంది లేదు. ఇప్పటి వరకు కూడా రైతు భరోసా ద్వారా 4 ఎకరాల వరకు సాయం పొందిన వారికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఇక మిగిలినటువంటి వారందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవి చేస్తారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి తప్పకుండా రైతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనకు ఈ రైతు భరోసా 6 ఎకరాల నుంచి కూడా మొదలు పెడతామని చెప్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. మరి 6 ఎకరాల నుంచి ఎప్పుడు మొదలు పెడతారనే విషయాన్ని కూడా త్వరలోనే వెల్లడిస్తామని చెప్పి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి 6 ఎకరాలకు కనుక సాయాన్ని కనుక పెంచితే మీకు తప్పకుండా 6 ఎకరాలకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి 6 ఎకరాలకు రైతులకు ఈ విధంగా డబ్బులు అయితే జమ చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పటి వరకు కూడా 5 ఎకరాలకు 30,000, 6 ఎకరాలకు 36,000 రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు జమ చేయబోతుంది. ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ విధంగా మీరు చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే పొందవచ్చు. మరి తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఇలా చేస్తేనే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రైతులు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు, ఈ డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించడం జరిగింది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్తే మీకు అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. దీంతో పాటుగా కూడా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సాయాన్ని అయితే అందించబోతుంది. పిఎం కిసాన్ కింద ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం 19 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 20 విడత డబ్బులు కూడా రాబోతూ ఉన్నాయి. 20 విడత కింద మనకు డబ్బులు వస్తే కనుక ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు అనమాట. మరి 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు అప్డేట్స్ అయితే తెలుసుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. మరి రైతులు కూడా చాలా జాగ్రత్తగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. దాని ప్రకారం కనుక మీరు కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించేందుకు చాలా క్లారిటీగా సిద్ధంగా ఉన్నాయి. మరి తప్పకుండా రైతులకు యొక్క సాయం అయితే అందబోతోంది. మరి ప్రతి రైతు కూడా మనకు క్లారిటీగా ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రైతులకు ఊహించినట్లుగానే మీకు అందరికీ కూడా యొక్క డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి మీరు ఇవన్నీ కూడా తెలుసుకొని ఎప్పటికప్పుడు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఎప్పటికప్పుడు ఈ యొక్క డబ్బులు వస్తున్నాయా లేదా అని, అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్ ఉంటే బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి తెలుసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది చాలా మంచి అవకాశం మన ప్రభుత్వం అందిస్తుంది. కొంతమంది రైతుల బ్యాంక్ ఖాతాల్లో నగదు జమ కాలేదు. ఈ రైతుల సమస్యను పరిష్కరించి మనకు త్వరలోనే వారికి కూడా మనకు డబ్బులు అయితే వేస్తామని చెప్పి కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి రైతు భరోసా డబ్బులను ఈ విధంగా మనకు ఎప్పటికప్పుడు రైతులకు డబ్బులు పంపిణీ చేస్తుంది. మరి ఇక్కడ చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే కేవలం ఈ రైతు భరోసా అనేది 5 ఎకరాల వరకే ఇస్తున్నారని చెప్పి ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి ఇది నిజం కాదని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతోంది. 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని అందిస్తామని, మరి 10 ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో రైతులు వారికి తప్పనిసరిగా ఈ యొక్క డబ్బుల ద్వారా మేము న్యాయం చేస్తామని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు. రైతులకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి రైతులకి డబ్బులు జమ కానున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్లో అలాగే తెలంగాణలో ఉన్న రైతులకు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మనకు డబ్బులను అయితే వేస్తూ కూడా వస్తూ ఉంది. మరి ఇలా రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు కూడా రైతుల సంక్షేమం కోసం మనకు పాటుపడుతూ ఉన్నారు. ముఖ్యంగా మన తెలంగాణలో అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మరింత ఎక్కువగా ఇక్కడ సంవత్సరానికి గతంలో ఇస్తున్నటువంటి 10,000 రూపాయల స్థానంలో మనకు 12,000 రూపాయలను తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ మనకు మన తెలంగాణలో ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా మనకు కీలక ప్రకటన అనేది జారీ చేస్తూ వస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకుని మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ యొక్క డబ్బులను తీసుకోవాలంటే ప్రతి రైతు కూడా మనకు తప్పనిసరిగా ఇలా చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజా సమాచారాన్ని అయితే అందించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి. మరి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా వెంటనే ఈ విధంగా చేసి మీ యొక్క సాయాన్ని పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. నేను ముందుగా చెప్పినట్లు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అందిస్తూ ఉంటుంది. ఇక రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇక ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారంటే కూడా రైతు భరోసాకు వెంటనే అప్లై చేసుకోవాలని, మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అందిస్తుందని కూడా మనకు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు.